నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం పాండపల్లె గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపంలో సోమవారం నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంను ఏపీఎం రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి పాల్గొన్నారు. వారికి ముందుగా మహిళలు భారీ ఎత్తున హారతులతో, పూల వర్షంతో ఘనస్వాగతం పలికారు. ఏపీఎం రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ మండలంలో ఏడు వందల డెబ్బై మూడు పొదుపు సంఘాలకు నాలుగు పాయింట్ తొంభై రెండు కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని తెలిపారు. ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి ఆసరా లబ్ధిదారులతో కలిసి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వైఎస్ఆర్ ఆసరా పథకంలో భాగంగా బండి ఆత్మకూరు మండలానికి సంబంధించిన లబ్ధిదారులకు మంజూరైన నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల అరవై వేల ఎనిమిది వందల నాలుగు రూపాయల చెక్కుని లబ్ధిదారులకు ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి అందజేశారు. వైఎస్ఆర్ ఆసరా లబ్ధిదారులు మహిళలను ఉద్దేశించి ఎమ్మెల్యే శిల్ప చక్రపాణి రెడ్డి మాట్లాడుతూ,
మీ మాయ మాటలను మూడు గ్యాసుల కోసం, వాళ్ళు ఇచ్చే మూడు వేల కోసం పొరపాటు పడితే మొత్తం పోతాయి. జగనన్న రాకపోతే ఊడ్చిపెట్టుకుపోతాయి, దాంట్లో అనుమానమే లేదు. వాలంటీర్లు రారు మీ ఇంటి వద్దకు, ఎందుకంటే వాళ్ళు వస్తే వాలంటీర్ తీసేస్తామంటున్నారు. వాలంటీర్లు మళ్ళీ ఏం కావాలి, మీరు పాత రోజులు గుర్తుకు తెచ్చుకోండి. ఆ రోజు ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు టైంలో అరవై ఐదు రూపాయలు పింఛన్ ఇచ్చేవాళ్ళు. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని అరవై రూపాయలు ముసలోళ్ళు చనిపోతే కొత్త పింఛన్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఇచ్చేవాళ్ళు. ఎవరైనా చనిపోతే ఆ స్థానంలో ఒక పింఛన్ ఇచ్చేవాళ్ళు ఆ గ్రామంలో. ఇప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం ఎంతమంది అర్హులైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడో ఆ విధంగా కూడా వాళ్ళ నాయన కూడా ఇచ్చాడు, రెండు వందలు ఇచ్చాడు. ఆ రెండు వందలు ఇచ్చినటువంటి ముసలమ్మలు, వితంతువులు, వికలాంగులు ఆ రోజు చాలా సంతోషం. ఆ రోజుల్లో రెండు వేల నాలుగు ఇరవై ఏళ్ళు వెనక్కి పోతే ఆ రోజు బ్రహ్మాండంగా సంతోషపడినాడు. దేవుడు ఆయన రాజశేఖర రెడ్డి మాకు ముసలోళ్ళకి అన్నం పెడతా ఉన్నాడు, మా కొడుకు మాదిరి అని చెప్పి అందరూ సంతోషపడినారు. ఆ రోజు కోడళ్ళు కూడా అన్నం పెట్టని పరిస్థితి పోయి ముసలమ్మలకు బాగా చూసుకునే పరిస్థితి ఆ రోజుల్లో రెండు వందలు అంటే. తర్వాత ఏమబ్బాయి రెండు వందలు ఇస్తేనే దేవుడు అంటున్నారు, నేను వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు. వెయ్యి రూపాయలు తప్పలేదు, అందరికీ ఇవ్వు, అందరికి ఇస్తే సంతోషం. అందరికీ ఇవ్వకుండా తన పార్టీ వాళ్లకు లేకపోతే ఆ నాయకులు ఎవరినైనా ఆరు నెలల పింఛను గుంజుకొని మీ చేతుల్లో పింఛను ఇస్తానంటే అలాంటి వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే రికమెండేషన్ ఉంటేనే పింఛను ఇవ్వడం. అంటే మీ మండలంలో ఐదు వేలు ఉంటే వెయ్యి వెయ్యి మంది పింఛన్ ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చినానని చెప్తే మనకు ఆ నాలుగు వేల మందికి అన్నం పెట్టకుండా ఒక వెయ్యి మందికి పెడితే ఏం లాభం?
మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను మూడు వేలు చేస్తాను, రెండు వేల రూపాయలు మొదలు పెట్టుకొని ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి నాలుగు సంవత్సరాల్లో మీకు మూడు వేలు చేస్తానని చెప్తే అప్పుడు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు రెండు వేలు చేసినాడు. రెండు వేలు చేసి సగం మందికి ఇచ్చినాడు, సగం మందికి ఎగరగొట్టినాడు. ఆ సగం కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏదైతే వాగ్దానం చేశాడో అవన్నీ కూడా ఈరోజు తొంభై ఎనిమిది పైన తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన వ్యక్తి ఎవరైనా భారతదేశంలో ముఖ్యమంత్రి ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డిని చెప్పక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నా. అటువంటి నాయకుడు మనకి ఈరోజు నమ్మకమైన నాయకుడు దొరికినాడు. గతంలో చూశారు మీరు, ఒక తల్లి కడుపులో ఉండేటప్పుడు ఆ రోజు సంపూర్ణ పోషణ అని చెప్పి ఒక తల్లి గర్భంలో పిల్ల ఉంటే రెండు వందల రూపాయలు మీకోసం ఖర్చు పెట్టేవాడు. రెండు వందల రూపాయలు ఇచ్చి ఆ రెండు వందలు ఒక గుడ్డు ఇచ్చి వారానికి నాలుగు మూడు గుడ్లు ఇచ్చి పెడితే ఆహారం సరిగా అందకపోయి తల్లి తల్లి కడుపులో ఉన్నటువంటి బిడ్డ పన్నెండు వందలు ఖర్చు పెడతారు తల్లి పైన ఉన్నాడు. ఆ విధంగా ఆలోచించే ఎవరైనా తల్లికి ఆ అన్నం పెడితే పిల్ల లోపల బాగా ఎదుగుతుంది అనేది ఆలోచన చేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా అదే కాకుండా తల్లి పిల్లకు కూడా మళ్ళీ కొన్ని మాసాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు మనకు పిల్లకు పెట్టి తల్లికి ఇద్దరికి కూడా సంపూర్ణ పోషణలో అందిస్తూ గోరుముద్దలో పెట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు తల్లి బిడ్డను సాకడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెద్ద అయిన తర్వాత ఆ పిల్లలు మనం చదివించుకోలేక ఎన్నో రకాలుగా పేదవాళ్ళందరూ కూడా గతంలో ఒక పెద్ద పిల్లల్ని బడి పనికి పంపించి, చిన్న పిల్లల్ని బడి పంపించి మన చేతగాక ఆ పిల్లలను చదివించుకోలేక, తల్లిదండ్రులు అనారోగ్యంతో పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, పిల్లలు చదివించుకోలేక ఎన్నో రకాలుగా ఇబ్బంది పడిన రోజులు చూశాం. మగవానికి ఏం తెలుస్తుంది ఇబ్బందులు ఇవన్నీ? మగవానికి తింటాడు, చేతులు మూతిగా మూతి తుడుచుకొని బయటకు పోతాడు. ఆ పిల్ల సచ్చిందా బతికిందా, బడికి పోతుందా లేదా, ఏమన్నా పిల్ల పోతాను మెత్తగా ఏమన్నా జ్వరం వచ్చిందా హాస్పిటల్ తీసుకుపోవాలన్నా, లేకపోతే ఆ పిల్ల మా బడి బడికి పోయిందా లేదా అని చెప్పి కూడా ఆలోచన చేయరు. లేకపోతే చదువుకుంటుందా లేదా సక్రమంగా ఆలోచన చేయరు. తల్లి మెల్లిగా తన కోడి ఏ విధంగా తన రెక్కల కింద దాచుకొని సాకుతుందో ఆ పిల్లని ఏ విధంగా అయినా సరే నాలుగు డబ్బులు మిగిలించుకొని ఆ పిల్లకి ఏదైనా సరే పండుగ రోజున గుడ్డలు కొనేయడము, లేకపోతే ఇంకేదైనా ఆరోగ్యం బాగాలేకపోతే చూపించుకోవడము, ఏదైనా ఎన్నో రకాలుగా తల్లి కష్టపడి ఆ పిల్లలను సాకుతూ ఉంటుంది. తిని తినగానక సాకే రోజులు చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా అమ్మఒడి కింద పదహైదు వేలు మీ చేతుల్లో పెట్టి, మీ తల్లులారా నేనున్నా, మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకుగా నేను, మేనమామగా నేనున్నా, మీ పిల్లలకు నేనున్నా, మీకు మేనమామగా మీ పిల్లలకు అని చెప్పి ఆయన మీ పిల్లలకు బ్రహ్మాండమైనటువంటి భోజనం పెడతా ఉన్నాడు. అమ్మఒడి ద్వారా భోజనం పెడతా ఉన్నాడు, అమ్మఒడి డబ్బులు ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా పెద్ద పిల్లలతో సమాన సావుకారులతో సమానంగా ఈరోజు సాక్సులు ఇచ్చి, బూట్లు ఇచ్చి, స్కూల్ డ్రెస్సులు ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, బుక్కులు ఇచ్చి, ఈరోజు అన్ని రకాలుగా టై ఇచ్చి అన్ని రకాల దర్జాగా పెద్ద పిల్లలు ఏ విధంగా స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నామో ఈరోజు ఇంగ్లీష్ చదువులు చదువుకునే విధంగా మన పేద పిల్లలు కూడా ఇంగ్లీష్ చదువుకోవాలా. పేద సావుకారులే కాదు ఇంగ్లీష్ చదువుకునేది. మేనకోడలు ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు మనం చదివిస్తూ ఉన్నాడు. అదే కాకుండా మీరు ఏమైనా చదవండి చెప్పి ఇంటర్ మన ఇంటర్మీడియట్ వరకు కూడా అమ్మఒడి ద్వారా, తర్వాత గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటివన్నీ ఏ రోజు చేసిన పాపాన పోలే. ఈరోజు మన పిల్లలు దర్జాగా చదువుకుంటూ ఉన్నారు, బ్రహ్మాండంగా చదువులు చదువుకొని ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ వస్తే దానికి గతంలో మా చెప్పిన మాట తప్పి చంద్రబాబు నాయుడు గారు మనకు ఆ రోజు ఇంటర్మీడియట్ వాళ్ళకల్లా లక్ష లక్షన్నర రెండు లక్షల ఫీజులు అయితే ఆ ఫీజులు కూడా ముప్పై వేలు చేతులు పెట్టి మొత్తం ఎగదొరికినాడు మహానుభావుడు. నేను కూడా పంప ఇస్తాను ఫీజు రింబర్స్మెంట్ ద్వారా చదివిస్తానని చెప్పి ఎలక్షన్లు అయిపోగానే మోసం చేసినాడు. గతంలో చూస్తా ఉన్నాం. మీకు నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నా, మీరు నిజమైతే నాకు ఓటేయండి, నిజం కాకపోతే నాకు వేయద్దు. చంద్రబాబు నాయుడు గతంలో రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఇప్పుడు మోసానికి వస్తున్నాడు కాబట్టి మీ మనసులో నేను అది చెప్పక తప్పదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి కాకముందు మా ప్రభుత్వం, మన ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, నేను ముఖ్యమంత్రి అయితే మా పొదుపుకున్న మహిళలందరికీ కూడా మాటిస్తా ఉన్నా, మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను సహాయం చేస్తా, మీరు ఎంతైనా అప్పు చేయండి, మీరు ఎంత అప్పు చేసినా ఐదు లక్షలు చేస్తారా, పది లక్షలు చేస్తారా, పదహైదు లక్షలు చేస్తారా, మొత్తం రుణమాఫీ చేసే బాధ్యత నాదే అని చెప్పి ఆ రోజు మాట చెప్పారు. తర్వాత ఇంకో మాట కూడా చెప్పారు మీకు, మీరు ఎంతైనా ప్రభుత్వాన్ని పది లక్షలు పది లక్షలు తీసుకునే వాళ్ళకి ఇరవై లక్షలు ఇస్తా, మీరు అసలు మీరు కట్టండి, వడ్డీ నేను కడతానన్నాడు. అది కట్టాడు. బ్యాంకులో ఇంకో మాట చెప్పాడు.
బంగారు బాధ్యత నాది, మన ప్రభుత్వం రాగానే మీరు ఎవరు ఆందోళన చెందకూడదు, మీ పిల్లలను బంగారు బాట ఇస్తానని చెప్పాడు మహానుభావుడు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వచ్చాడు, గెలిచాడు, మీరందరూ ఓటేశారు, గెలిపించారు. గెలిపించిన తర్వాత మాట మార్చి నేను పదహైదు లక్షలు ఉండేవాళ్ళు పదహైదు లక్షలు మాఫీ చేస్తానని చెప్పలేదు, నేను చెప్పింది లక్ష రూపాయలే అని చెప్పి మెల్లగా మాట మార్చాడు. లక్ష రూపాయలంటే పదివేలు వస్తుంది మీకు, పది మందికి పది పదులు పోతే లక్ష. పదివేల రూపాయలు చేతులు పెట్టడానికి దాని మహానుభావుడు ఒక్కసారి మూడు వేలు బ్యాంకులు వేస్తే ఆ మూడు వేలు రూపాయలు కూడా బ్యాంకర్స్ వడ్డీ కింద పట్టుకొని జమేసుకున్నారు. అప్పుడు నేను సార్ మూడు వేలు అయితే బ్యాంకులు వేస్తే ఎక్కడ చూసినా ఏమో వేసినామంటే అంటే మళ్ళీ ఒక మూడు వేలు చేతులు పెట్టినాడు రెండోసారి, మళ్ళీ ఒక నాలుగు వేలు చేతులు పెట్టినా అంటే ఏడు వేల రూపాయలు మాత్రమే చేతికి అందింది. అది ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఆ ఏడు వేలు అందడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఐదు సంవత్సరాలు మోసం చేసి మా మహిళలందరినీ మోసం చేశాడు. వడ్డీ మళ్ళీ ఏమన్నాడు, నేను మనం అధికారంలోకి వస్తే అసలు మేము మీరు కట్టుకోండి, వడ్డీ నేను కడతాననే పెద్ద మనిషి ఒకటిన్నర సంవత్సరం వడ్డీ కట్టి మూడున్నర సంవత్సరం ఎగనొక్కినాడు. అంటే బ్యాంకర్స్ వచ్చి మనం ముక్కు పిండి మనం వసూలు చేసి మనకు వడ్డీ మీద వడ్డేసి లక్షలు రెండు లక్షలు ఎక్కువ బాకీ ఉన్న వాళ్ళంతా ఎక్కువ కట్టారు, తక్కువ బాకీ ఉన్న వాళ్ళంతా తక్కువ కట్టారు. ఆ విధంగా ముక్కు పిండి మనం వసూలు చేసినాడు. అది బ్యాంకర్స్ ఎగదోసినాడు, అయ్యా బాబు మేము ఇయ్యలే మాత కాదు, మీరు రాబట్టుకోండి అని చెప్పి ఆ విధంగా మోసం చేసినాడు ఆడవాళ్ళు. అదేవిధంగా బ్యాంకులో బంగారం పెట్టుకోండి అంటే బంగారం దేవుడు ఉన్న బంగారాన్ని వేలాలు వేసినారు. బంగారం ఒక తులం బంగారం ఇప్పించాడా? చేయలేదు. మళ్ళీ తల్లిదండ్రులకు ఏమన్నారు, మా మీరు మా రైతులు చెప్పాడు, అన్నదాతలారా మీరు ఎవరైనా కానీ ఆత్మహత్యలు ఆపండి, మీరు చనిపోకూడదు, నేనున్నా మీకు ఇంట్లో పెద్ద కొడుక, మీ ఆత్మహత్యలు ఆపండి, నేనున్నాను, ఎంతైనా సరే అప్పు చేశారు కదా, దానికోసం చనిపోతా ఉన్నారు కదా, నేను డబ్బులన్నీ కట్టేస్తా ఎలక్షన్లు అయిపోగానే మళ్ళీ మాట మార్చాడు. అయ్యా ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల అప్పు మొత్తం రైతులది. ఎనభై వేల ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లలో ఆయన కట్టింది ఎంత అంటే పదమూడు వేల ఐదు వందల కోట్లు కట్టాడు. అంటే ఇంకా డెబ్బై నాలుగు వేల కోట్లు కనుక్కున్నాడు. డెబ్బై నాలుగు వేల కోట్లు అంటే యాభై వేలు లోపు వాళ్ళు కట్టాడు, మీ ఆయన కనుక్కోండి బయటికి పోయి నేను చెప్పిన అబద్ధం అయితే నాకు ఓటు వేయండి. యాభై వేలు లోపుండే వాళ్ళకందరూ కట్టి మిగతా వాళ్ళకు మొత్తం ఎగనుకినాడు. అంటే రైతులను మోసం చేసినాడు, మా మహిళలను మోసం చేసినాడు, విద్యార్థులను మోసం చేసినాడు. ఫీజు రింబర్స్మెంట్ నేను ఎంతైనా కడతా అని చెప్పి లక్ష రూపాయలు డాక్టర్లు ఇంజనీర్లు అయితే రెండు లక్షల రూపాయలు ఫీజు అయితే ముప్పై వేలు చేతిలో పెట్టి మిగతాదల్లా తల్లిదండ్రులు కట్టుకునే విధంగా చేశారు. ఆ విధంగా వాళ్ళను మోసం చేశాడు. మళ్ళీ బాబు వస్తే జాబ్ వస్తుంది, అమ్మా మన ప్రభుత్వం రాని త్వరలో ప్రభుత్వం వస్తా ఉంది, ప్రభుత్వం మీ పిల్లలను పెద్ద చదువు చదివించండి, ఎంత చదివించి మన ప్రభుత్వమే ఉద్యోగ రూపాయలు ఈ విధంగా చంద్రబాబు ఘనత వాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆలోచించి మాట తప్పినా ఈరోజు ఏమైతే అన్ని రకాలుగా తెలియజేస్తా. మీరు ఇప్పుడు ఏమంటా ఉన్నాడు, మూడు గ్యాస్ ఇస్తున్నాడు, గ్యాసులు ఉచితం, వెయ్యి రూపాయలు, వెయ్యి మూడు వేల రూపాయలు, సంవత్సరానికి మూడు వేలంట. మన జగన్ ఇచ్చేది బాలేవా, బాలేవా? పద్దెనిమిది వేలు మూడు వేల రూపాయలు పింఛన్ వస్తా ఉంది, ముసలానికి పింఛన్ వస్తా ఉంటే ఈ ముప్పై యాభై వేలు ఒక మహిళకు సంవత్సరానికి యాభై నాలుగు వేలు రూపాయలు అందుకుంటా ఉంది. ప్రతి వాళ్ళు మళ్ళీ రాకుండా పోతా ఉంది. అంటే తెలుగుదేశం పేరు మొగుడు పేరు అని చెప్పి డెబ్బై నలభై ఏళ్ళు ఉంటే అరవై ముప్పై ఏళ్ళు నాయన నేను ముసలామెను, నాకు పింఛన్ రాలేదు నాయన అంటే వాలంటీర్ నుంచి, బాబు ఈ అవధి ఇంత వయసు ఉంది, మళ్ళీ ఎందుకు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు అని చెప్పి అడిగితే, లేదు సార్ దాంట్లో యాభై ఐదు ఏళ్ళు వేసినారు. అసలమ్మా ఏ ఎక్కడ అసలు అయిపోయిందమ్మా పది నిమిషాలు అంతే. ఆ మూల చూడి రావాలి కదా నాయన అంటే నలభై తొమ్మిది ముప్పై ఎనిమిది ఏళ్ళు వేస్తే అక్కకేమో వయసు, చెల్లికేమో పింఛన్ వస్తూ ఉంది, అక్కకేమో రానలే, తల్లికి రానలే, మళ్ళీ బిడ్డకు వస్తూ ఉంది. దగ్గర దగ్గర వయసు ఉంటే బిడ్డకి ఎక్కువ వేసినారు, తల్లికి తక్కువ వేసినారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ నేను తిరిగా, గ్రామ గ్రామంలో తిరిగా, గ్రామ గ్రామంలో తిరిగేటప్పుడు నాకు ఇలాంటి సంఘటనలు ఎన్నో కనపడ్డాయి. నాకు ముసలి చూస్తే పాపం పోయింది, ఏం లేవంటే ఆయనకు మనం ఏమైనా ఉంది. కాబట్టి మనం ఒక్కసారి ఈరోజు రూపాయలు ఇప్పుడు ఇచ్చారు. అంటే మీ ఆరోగ్యం బాగాలేకపోతే, మీ పిల్లల ఆరోగ్యం బాగాలేకపోతే ఆ కార్డు పోయింటే చాలు ఇరవై ఐదు లక్షలు పేదవాళ్ళు బతుకుతావా మనం? ఈరోజు డబ్బు లేకపోతే అక్కడ ఎక్కడనే హాస్పిటల్ పోయి హాస్పిటల్ వదిలిపెట్టాల్సిన పరిస్థితి. హాస్పిటల్లో వదిలేస్తా ఉన్నారు చేతకాక. మన కళ్ళ నీళ్ళు పరిగెత్తడం తప్ప, ఏడ్చడం తప్ప తోచగా మనం అక్కడక్కడే ముసలోళ్ళను వదిలిపెట్టేసి వస్తా ఉన్నాం. మన చేత కావడం లేదు, డబ్బులు లేవు ఎక్కడ పోయినా. అందుకే ఇరవై ఐదు లక్షల కార్డు ఇస్తా ఉన్నా అంటే మన ముసలిమాన్లు ధైర్యం, మనకు మాకు ఏదైనా ఆరోగ్యం ఉంటే మా జగనన్న అన్నాడనే ఒక నమ్మకం ఈరోజు కల్పిస్తా ఉన్నాడు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈరోజు మూడు మూడు గ్యాసులు ఇస్తాడు, మూడు వేల రూపాయలు ఒక ఇంటికి పన్నెండు గ్యాసులు. అప్పుడు మీ ముక్కు విండి వసూలు చేస్తారు. ఇస్తారు. బ్యాంకులో అప్పు ఆడవాళ్ళకైతే జగన్మోహన్ రెడ్డి దయచేసి మీరు ఎవరు ఉచిత బస్సులు అంటే పోతారు. ఈరోజు ఏమైంది? బస్సులలో పోయి అంటే ఐదు వేల బస్సులు ఆటోలకు పెట్టాలా, ఐదు వేల మొగలకు పెట్టాలా? పెట్టి బస్సులు తిప్పితే పర్వాలే. ఐదు వేల బస్సులు పోయి వెయ్యి బస్సులు పెడితే గంటకు వచ్చేది నాలుగు గంటలకు వస్తుంది. అప్పుడు సీట్లు దించుకుని ఆటోలు ఇంటికాడికి వస్తే అమ్మ ఆర్టీసీ బస్సు ఎక్కినామని ఒకరు అడుగుతా ఉన్నాడు. సీరియల్ దించుకొని వచ్చి మొత్తం సీరియల్ గొడవలే ఇప్పుడు తెలంగాణలో. ఎక్కడ చూసినా అవన్నీ కూడా కొట్లాడుకోవడం, యుద్ధం జరుగుతూ ఉంది బస్సులలో సీట్ల కాడ గోసాట.
ఆ విధంగా మనకి ఇటువంటి నాయకుడు కావాలా? మనకు వాలంటీర్ రాడు, వాలంటీర్ రాకపోతే మళ్ళీ ఎవరి ఇళ్ళకి అడగాలి మనం? పెన్షన్ కావాలంటే, అమ్మఒడి కావాలంటే ఎవరిని పోయి అడుక్కోవాలా? ఈరోజు వాలంటీర్ వస్తా ఉన్నాడు కాబట్టి అత్త మన పిల్లల్ని బడికి పంపించేస్తా, ఇప్పుడు ఈ సంవత్సరం నీకు రెండు మూడు నెలలు పడుతుంది అని చెప్తా ఉన్నాడు మనకు వచ్చి, సంబంధమే లేకుండా. లేకపోతే మీ ఊళ్ళో ఒక నాయకుడు పట్టుకోవాలా, ఆ నాయకుడు పలుకుతే పలుకుతాడు, పలకపోతే పలకడు, లేకపోతే ఏదైనా పనిందమ్మా రేపు రాపో అంటాడు, రేపు రా మళ్ళా, లేకపోతే అమ్మ వాలంటీర్ లేడంటాడు, ఇంకో వాళ్ళు వచ్చినట్టు చెప్తలేమో అంటాడు, టైం తీసుకుంటాడు. ఈరోజు మీ ఇంటి వద్దకి వచ్చి మిమ్మల్ని అడిగి ఇన్ని రకాలుగా మీకు సహాయం చేస్తా ఉన్నప్పుడు వాలంటీర్ కావాలన్నా వద్దా? మీకు వాలంటీర్లు కావాలన్నా వద్దా? కావాలనే వాళ్ళు చేతులు ఎత్తరి. మిగతా వాళ్ళు వద్దా? వీళ్ళకన్నా వద్దు, నాకు చూడి సగం సగం ఎత్తినారు. వద్దంటే ఇంటికాడికి పంపి మా అందరినీ మార్పిస్తా చూడు. అందరికి కావాలా వాలంటీర్లు? కావాలంటే ఎవరికి ఓటేయాలా? జగన్ గారు శిల్పన్న గారు చెప్పినది ఇది చాలా ప్రొద్దుపోనికే అన్యాయంగా పెద్ద జగన్ అని చెప్తారు. నేను కష్టపడేది నేను, జగన్ అన్నకి ఓటు ఎత్తామంటారా? ఏ వేసుకోపోయి నాకేమవుతుంది? నాకెత్తినట్టేనా ఓటు? నాకేసాను ఆయన పోయేది అంతే. మీ శిల్పన్నకి వేసుకుంటే మీ శిల్పన్న వెన్న. ఎప్పుడైనా ఒక చెల్లెమ్మ ఆర్తనాదం పెడితే, నాయన నాకు ఒక ముసలమ్మ, నాయన నాకు తిననీకి లేదు నాయన, నాకు ఆరోగ్యం బాగాలేదు నాయన అంటే అంతో ఎంతో చేతులు పెడతాడు మీ శిల్పన్న. ఏదైనా యాక్సిడెంట్ జరిగిందంటే చేతులు పెడతాడు, గుడిసె కాలిందంటే చేతులు పెడతాడు, కొట్ట కాలిందంటే మనం గడ్డి బావి కాలిందంటే చేతులు పెడతాడు, గొర్రె చచ్చిపోయిందంటే చేతులు పెడతాడు, బర్రె చచ్చిపోయిందంటే చేతులు పెడతాడు. ఏదైనా ఎక్కడైనా మా పిల్లలు చదువుకుంటున్నారంటే చేతులు పెడతాడు, పెళ్ళిళ్ళు అంటే చేతులు పెడతాడు, ఏదైనా నీళ్ళు అన్నా శిల్పన్న నీళ్ళు ఇచ్చామంటే నీళ్ళు ఇస్తాడు. అన్ని రకాల మీ శిల్పన్న మీ ఇంట్లో తోడుగా ఉండగా మళ్ళా వేరే అవసరమా? అందుకే మా అక్క చెల్లెం లేదు నమ్మకం నాకు. ఎప్పుడైనా శిల్పన్న జాతర ఆడలు నేను ఏదైనా ఒక మీటింగ్ పెట్టానంటే మా ఆడవాళ్ళ జాతర, మా చెల్లెమ్మల జాతర. అందుకే ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మహిళలందరూ మనకింత మంచి అవకాశం ఇచ్చి నాలుగు విడతలు ఆసరా ఇచ్చిన, ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చిన గౌరవ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వాళ్ళ సైడ్ కొన్నాం మనం.